శ్రీమాత్రే నమః. మనకి పంచగ్రహ కూటమి మరలా ఫిబ్రవరి పదిహేడో తేదీ రాబోతుంది. పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. అంటే ముందుగా చంద్రుడు కలుస్తాడు పంచగ్రహ కూటమి. చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రెండో తేదీ నుంచి కుజుడు వచ్చి జాయిన్ అవుతాడు. ఇప్పుడు మధ్యలో వన్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మీద ఒక దాదాపుగా మీకు ఒక పన్నెండు పన్నెండు పదమూడు రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. దీని వలన మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు చూడండి, వాళ్ళ రేపు మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాం, చాలా విచిత్రాలు జరుగుతాయి, చాలా అప్ అండ్ డౌన్ జరుగుతాయి. అదేవిధంగా షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది, గోల్డ్ రేట్లు సిల్వర్ రేట్లు పెరగడాలు తరగడాలు విపరీతంగా అవుతుంటాయి అనుకున్నాం. మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి, దానికి కూడా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే గ్రహణం కుంభరాశిలోనే పడుతుంది. కాబట్టి ఎప్పుడైతే గ్రహణం కుంభరాశిలో పడుతుందో ఈసారి గ్రహణం కూడా మీకు కుంభం వారికి మకరము, మీనము, మిథునము మరియు తులవారు జాగ్రత్తగా ఉండాలి. అయితే విదేశీయుల్లో ఉండేటువంటి వారికి ఇక్కడ లేనే లేదు. అయితే ఈ గ్రహణం ప్లస్ పంచగ్రహ కూటమి రాశిలో ఏర్పడము, మీరు దీని మూలంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ దేవతారాధన చేసుకోవాలి, మరియు ఫ్లక్చుయేషన్స్ మనం చూస్తూనే ఉన్నాం, గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ విపరీతంగా పెరగడం, మళ్ళీ తగ్గడం, మళ్ళీ పెరగడం కూడా జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే వీటికి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే అసలు మీ జన్మజాతకంలో ఏ భావాలు చూసుకోవాలనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా మీకు ఎప్పుడైతే రాశిలో ఈ యొక్క గ్రహాల యొక్క సంబంధం ఏర్పడిందో ఇది కొంతవరకు ఏం చేస్తుంటుందంటే ఈ కాంబినేషన్ అనేటువంటిది కొంచెం ఓవర్ స్ట్రెస్ అంటూ ఉంటారు. గ్రహణం ఎప్పుడైతే రాశిలో పడుతుందో ఓవర్ స్ట్రెస్, పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్ చేయించే వాళ్ళతోని లేకపోతే బ్లాక్ మ్యాజిక్స్ విషయాల్లో ఏదైనా గాలిదులు తగులుతుంది అనుకునేటువంటి వారు ఈ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో వాటికి ఎక్కువ ప్రభావం ఉంటుంది. కాకపోతే కొంత ఫైనాన్షియల్ మ్యాటర్స్ సబ్ సబ్ రెండవ స్థానంలో శని భగవాన్ ఉన్నాడు కాబట్టి కాలభైరవ అష్టకం చదువుకోవడము, వారాహి అష్టోత్తరం చదువుకోవడం, దత్తాత్రేయుడు ఆరాధన చేయడం ద్వారా మీకు బాగుంటుంది. కాకపోతే ఇక్కడ మూడో అధిపతి కూడా రాశిలోకి వస్తున్నాడు కాబట్టి కొంత అగ్రిమెంట్స్ చేసే విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కొత్త ప్రాపర్టీస్ కొనుక్కుంటారు, సంతానం కోసం చేసే ప్రయత్నం కూడా కొంతవరకు ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. కాకపోతే అప్పులు ఎవరికి ఇవ్వకండి, దయచేసి అప్పులు ఇవ్వడం చేయకండి. మరియు అప్పుల వల్లే అనవసరమైనటువంటి నిందలు అనుభవించవలసి వస్తూ ఉంటుంది. సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి వివాహ నిర్ణయాలు, వివాహ సంబంధించినటువంటి విషయాలు మీకు కుదరాలి అనుకుంటే గణపతి యొక్క ఆరాధన చేయండి. ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు అయితే బ్రహ్మాండంగా వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. వ్యాపారాల విషయాల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన కూడా దత్తాత్రేయుడి యొక్క ఆరాధన మరియు విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి.
ఎంత మీరు విష్ణు సహస్రనామాలు శ్రవణము పఠనము చేస్తూ ఉంటే అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినందుకు మనం లాస్ట్ టైం జనవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఆ సమయంలో చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసి పెట్టాము. అప్పుడే మనం అనౌన్స్మెంట్ చేసాం, నెక్స్ట్ మంత్ క్షేత్రంలో జరుగుతుందని, కామాఖ్య శక్తిపీఠంలో ఈసారి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో పదిహేడవ తేదీ గణపతి మరియు లలితా హోమము, పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమము, పంతొమ్మిదవ తేదీ చండీ హోమం జరుగుతుంది. ఆ హోమం జరిగిన తర్వాత రుద్రాక్ష, ఆ హోమంలో పూజలో పెట్టినటువంటి రుద్రాక్ష మరియు అదేవిధంగా హోమ భస్మము, ప్రసాదము, డ్రై ఫ్రూట్స్ ప్రసాదము మరియు అదేవిధంగా ఆ యొక్క సింధూర్ మనకి ఏదైతే ఆ అమ్మవారి యొక్క బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. అయితే ఇక్కడ గ్రహణం వేరే దేశాల్లో ఉన్నప్పుడు మరి ఆ యొక్క దేశాలలో ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇండియాలో ఉండే వాళ్ళకి కాదు. ఇండియాలో ఉండేటువంటి స్త్రీమూర్తి ఎవరు కూడా గర్భంతో ఉన్నటువంటి వారు దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రైట్. మరి వేరే దేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ మీరు ఒకవేళ గ్రహణం ఎఫెక్ట్ పడింది, పిల్లలు ఒక్కోసారి అక్కడ ఉంటారు, తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు దానం ఇవ్వచ్చు. ఏమేమి ఇవ్వాలి దానాలు చూసుకున్నట్లయితే బియ్యము, గోధుమలు, మినుములు, నువ్వులు మరియు అదేవిధంగా కందులు, ఉలవలు కూడా ఇవ్వచ్చు. దీంతోపాటు సూర్యచంద్ర ప్రతిమలు వెండివే ఇవ్వాలని రూల్ లేదు, ఏ మెటల్ అయినా ఇవ్వచ్చు. రెండు నాగపడగలు లాంటివి ఇవ్వాలి. అదేవిధంగా మీరు వీటితో పాటు ఒక చిన్న ఇత్తడికి సంబంధించిన చిన్న గిన్నె తీసుకొని అందులో ఆవు నెయ్యి ప్యాకెట్ పెట్టేసి దానం ఇచ్చినట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే గ్రహణ సమయంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు సంబంధించిన, ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లేదు కదా అంటే ఇది అవ్వక్కర్లేదు, ఇండియాలో లేదు కానీ ఇండియాలో లేకపోయినప్పటికీ గ్రహణ సమయంలో మీరు చేసుకునేటువంటి జపము యొక్క ఫలితము పూర్తిగా కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే. అయితే ఆ రోజు మీకు ఒకవేళ ఉదాహరణకి మీకు సమ్ సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే మనం ఆ రోజు గ్రహణం ఉందనే మనం ఆ రోజు కామాఖ్యలో హోమం కానీ చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో క్షేత్రంలో చేసేటువంటి హోమం యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది, గ్రహణంలో చేసే ఫలితం మరొక వెయ్యి రెట్లు ఉంటుంది. కాబట్టి ఆ రోజు చాలా గొప్పమైనటువంటి విశేషంగా చేయడం జరుగుతుంది. సరే, మీరు మీ మటుకు మీరు ఏదైనా మంత్రం చేసుకోవాలి, మీ ఇష్టదైవ మంత్రం చేసుకోవచ్చు, మీ గురువుల దగ్గర పొందిన మంత్రాన్ని మీరు చేసుకోవచ్చు చక్కగా, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఇక్కడ మీరు ఏదైతే లలిత అమ్మవారికి సంబంధించింది అనుకుంటారు, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్నాను పడుతున్నటువంటి వారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అని చేసుకోవచ్చు. అప్పుల పాలి అప్పులకి ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఓం అపర్ణాయ నమః అని చేసుకోవచ్చు. ఇక ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయని మనం చెప్పుకున్నాం ఈ పంచగ్రహ కూటముల వల్ల, గురువు అతిచారం వల్ల, గురువు మిథున రాశిలో ఉండడం వల్ల షేర్ మార్కెట్ కానీ బంగారు సిల్వర్ రేట్స్ కానీ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, విపరీతంగా పెరుగుతాయని చెప్పుకున్నాము, కొంత ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాం. మరి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏ రాశి వారైనా ఏ లగ్నం వాళ్ళైనా ముందుగా ధనాధిపతి, మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరో తెలుసుకోండి, మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరో తెలుసుకోండి, ఆ అధిష్టాన దేవత ఆరాధన చేసుకోండి. ప్రతి లగ్నానికి ధనాధిపతి ఉంటాడు. అలాగే పంచమాధిపతి నిర్ణయం తీసుకునేటువంటి కారకుడు. ప్రజెంట్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి న్యాచురల్ పంచమ స్థానంలో అందరూ గణపతిని ధ్యానం చేయడం వల్ల మీరు ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటారు. అలాగే మీ లగ్నం నుంచి పంచమాధిపతిని చేయడం వల్ల మీరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభాధిపతి వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్స్ కారకుడు ఎవరైతే ఉన్నారంటే పన్నెండవ స్థానాధిపతి ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానము చేయాలి చేయాలి. లాభాధిపతిని చేయడం వల్ల ఏమవుతుందంటే సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా మంది ఫలానా తక్కువ ఉన్నప్పుడు కొన్నామండి, పెరిగినప్పుడు భలే లాభాలు వచ్చాయని ఆనందపడ్డ వాళ్ళు ఉన్నారు సొసైటీలో. ఇప్పుడు అయ్యో అనవసరంగా ఎక్కువ ఉన్నప్పుడు కొని ఇప్పుడు తగ్గాయని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. రెండు రకాలుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి. కానీ మీరు ఎక్కడా కూడా ఎక్కువగా ఉండి కొన్నప్పుడు తగ్గిపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ నలుగురు అంటే ధనాధిపతి, పంచమాధిపతి ఆలోచనాకారకుడు, లాభాధిపతి, వ్యయాధిపతి, మీ లగ్నం నుంచి ఎవరు ఏ ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకొని దానికి సంబంధించిన దానము మంత్రము చేయడం ద్వారా అనవసరంగా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క బంగారం సిల్వర్ యొక్క రేట్లు ఈ ఒక్కరోజు కాదు, గుర్తుపెట్టుకోండి, ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఫ్లక్చుయేషన్స్ జరుగుతూనే ఉంటాయి, విపరీతంగా పెరుగుతూ ఉంటుంది, విపరీతంగా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి don't worry, long term investment చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.